హెల్మెట్ ధరించండి, ప్రాణాలు రక్షించుకోండి. మోటారు బైక్ పై వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కొండాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ రఫీ అన్నారు. బుధవారం కొండాపురం పట్టణంలోని జాతీయ రహదారిపై మోటారు బైకు చోదకులతో సమావేశం ఏర్పాటు చేసిన ఆయన మాట్లాడుతూ ప్రాణాలు ఎంతో విలువైనవి అని, వాహనం చోదకులు బైకు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉందన్నారు. వాహనం నడిపేటప్పుడు ఎదురుగా వస్తున్న వాహనాలు ఢీ కొట్టడం వలన మరియు ఓవర్టేక్ చేసే వాహనాలు ఢీకొనడం వలన అనేక ప్రమాదాలు జరిగి ఎంతో మంది మృతి చెంది ఉన్నారని, అలాంటి మృత్యువు నుండి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఆయన అన్నారు. శరీరంలో తలే ముఖ్యమైన భాగమని, తలకు తగిలే గాయాల వలన ప్రాణాలు కోల్పోవడం ఎక్కువగా జరుగుతున్నదని, అలాంటి తలను కాపాడుకోవాలంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఆయన అన్నారు. ప్రయాణంలో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబీకులు ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నారని, అలాంటి సమస్యలు ఏ కుటుంబంలో ఉండకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని సూచించారు. హెల్మెట్ ధరించకపోతే కలిగే దుష్ప్రభావాలను అనేకం ఉదాహరించారు. అనంతరము కొండాపురం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండాపురం ఎస్ఐ విద్యాసాగర్, తాళ్ల ప్రొద్దుటూరు ఎస్ఐ హృషికేశవరెడ్డి, పోలీస్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.